Telangana లో రైతులకు శుభవార్త. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చెప్పిందో దానికోసం ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ప్రభుత్వం పేరిట అప్పుల బదలాయింపు, బ్యాంకర్లతో మాట్లాడి ప్రభుత్వమే రుణం తీసుకోవాలనే మార్గంపై చర్చ జరుగుతుంది. దీని ద్వారా ముందుగా రైతుల పేరు మీద ఉన్న అప్పు మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తన పేరు మీదకి బదలాయించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత లాంగ్ టర్మ్ పెట్టుకొని వాయిదాల పద్ధతిలో ప్రభుత్వమే బ్యాంకర్లకు అసలు వడ్డీ కలిపి అయితే చెల్లిస్తూ ఉంటుందన్నమాట. అయితే కొత్త ప్లాను బ్యాంకర్లకు ఐదేళ్ళు ఈఎంఐలు, రైతులు అప్పులను బదలాయించుకొని ఐదేళ్ల ప్రణాళికతో బ్యాంకులకు ఈఎంఐల రూపంలో చెల్లించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక వస్తువులు కొనుగోలు చేసినప్పుడు సున్నా వడ్డీతో ఈఎంఐ చెల్లించే అవకాశాలు అయితే ఉన్నాయి కదా. దేశంలోనే మొట్టమొదటగా దేశంలోనే మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటగా ఇక మొదటిసారి telangana ప్రభుత్వం కూడా రైతు రుణమాఫీ విషయంలో ఇదే విధానం అవలంబించాలని చెప్పి భావిస్తుంది అనమాట. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.